వదిన, కెమెరా కళ్ళతో కాదు, నీ కళ్ళతో కూడా చూడొచ్చు. Thank you so much. మరొకసారి మూడు ముళ్ళు ఏడడుగుల బంధంతో ముడిపడినటువంటి చిరంజీవి గౌరవ అలాగే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీలక్ష్మి దంపతులిద్దరినీ కూడా ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి బంధుమిత్రులకు, హితులకు, సన్నిహితులందరికీ కూడా మరొకసారి మా కళాకారులందరి పక్షాన, ముఖ్యంగా మా గౌరవనీయులు మా ప్రొడ్యూసర్ గారు, అలాగే మేము పిలిస్తే పలికేటటువంటి మనసున మహారాజు మా గోపాలరావు గారి తరపున హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, సో మరి ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారండి. ఒకసారి హాయ్ చెప్పారు అందరూ కూడా. పిల్లలు బాగున్నారా? ఒకసారి ముందుకు వచ్చిందమ్మా పిల్లలందరూ కూడా. ఏ, you kids are looking so colourful, so cute and so colourful also. So ఓకేనా? సో ఇక్కడ మగవాళ్ళు కూడా ఉన్నారు. హాయ్ చెప్పరా బాబాయ్లు. ఏం పెద్ద నిన్న అప్పునా నీకు? హాయ్ చెప్పు ఒకసారి. అది సూపర్. సో కల్పించుకోవాలి తీరిక, కదిలి రావాలి మీరిక, కలకల్లాడాలి వాచి మా గౌరవ అలాగే శ్రీలక్ష్మి దంపతుల రిసెప్షన్ వేదిక నుంచి తరలి వచ్చిన ప్రతి ఒక్కరు విందు వినోదంతో పాటుగా బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పిల్లలు, ఒక చక్కటి గేమ్ ఆడేద్దాం అందరం కూడా. రెడీయా? మంచి గిఫ్ట్స్ ఉన్నాయి, గేమ్స్ ఆడితే, ఓకేనా? అందరూ కూడా ఆన్ the floor వచ్చేసేయండి, ఆన్ the floor వచ్చేసేయండి అందరూ కూడా ఫాస్ట్గా. పిల్లలందరూ కూడా. Yes, make it fast. నువ్వు ఏంటి మొత్తం నీళ్ళు తీసుకెళ్ళి ఎవరికి సప్లై ఇస్తున్నావు నువ్వు? తిన్నావా? ఎందుకు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? యశ్వంత్. నువ్వు తిని వాటర్ తాగుతున్నావు, వాటర్ తాగిన తర్వాత తిందామని వెళ్తున్నావా? ఏ hi Babli, ఈ లుకింగ్ సో క్యూట్. లడ్డు లడ్డు, నా లడ్డు పాప.